మీ అందరికీ తెలుసు, సీసీ కెమెరాలు వచ్చాక చాలా గుట్టు బయటపడిపోతున్నాయి. ఈ సీసీ కెమెరాలు రాకముందు కొన్ని గుట్లు బయటపడేవి కావు. ఈ సీసీ కెమెరాలు, వీడియో కాలింగ్, వీడియో రికార్డింగ్స్ అన్ని వచ్చిన తర్వాత చాలా మంది గుట్టు రట్టు అవుతోంది. ఇప్పుడు వీడియో డైరెక్ట్ వచ్చేసిన తర్వాత ఎవడైనా అబద్ధం ఆడగలడా? టెస్ట్కి పంపితే నిజం నీకు తెలిపోద్ది. దొరికిన వాడు దొంగ అయినట్టు ఇప్పుడంటే వీడియో కాల్ వచ్చింది కాబట్టి భయపడుతున్నాం, వీడియో ఫుటేజెస్ వచ్చాయి కాబట్టి భయపడుతున్నాం. దేవుడి దగ్గర అవన్నీ ఎప్పుడో ఉన్నాయి కదా. నీ వీడియో ఏది చూపించాలన్నా, అందుకే బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంది. ఆ మాట భయమేస్తుంది చదివితే. మరుగైనదేది బయలుపరచబడకపోదు. ఆయన దాచుకునే దేవుడు కాదు, ఆయన ఓపెన్గా ఉంటాడు. దాచేయాలనుకుంటే అన్నీ దాచేయాలి. ఆయన లోతు కుమార్తెలు చేసిన తప్పు బయట పెట్టాడు, దావీదు చేసిన తప్పు బయట పెట్టాడు, మోషే విషయంలో ఏ పొరపాటు జరిగిందో బయట పెట్టాడు, అందరి విషయాలలో అన్నిటినీ బయట పెట్టాడు ఆయన. అంత గొప్ప భక్తుల్నే బయట పెట్టినప్పుడు నువ్వు నేను ఎక్కువ ఆయనకి. దేవుడు తప్పు చెయ్యడు, తప్పును ఒప్పుకోడు. అందుకే ఆయన పరిశుద్ధుడు. అందుకే ఆయన పరిశుద్ధుడు. ఆయన తప్పు చెయ్యడు, తప్పును ప్రోత్సహించడు, తప్పును ఒప్పుకోడు, తప్పును కప్పడు. తప్పు ఎవరు చేసినా నిష్పక్షపాతంగా తీర్పు తీరుస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడింది, క్రియలను బట్టి పక్షపాతము లేకుండా క్రియలను బట్టి తీర్పు తీర్చువాడు మన కన్న తండ్రి అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అంటే ఆయన తప్పు చెయ్యడు, తప్పును ప్రోత్సహించడు, తప్పును ఒప్పుకోడు, తప్పును కప్పడు, తప్పును దాచిపెట్టడు, మనుషుల పట్ల పక్షపాత వైఖరి చూపించడు, అందరినీ సమానంగా చూస్తాడు.